అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు గద్వాల్ తాహిర్ హుసేన్. ఇక్కడ మన తిక్కస్వామి దర్గా పక్కన గోదర్ షా ఖబ్రస్తాన్ పక్కన గోడ వాల్ ఉంది కదా, పెద్ద వాల్, దాని పక్కనే సౌదీ గుజరీకి కొద్దిగా ముందుగా సెకండ్ గేట్కి, ఖబ్రస్తాన్ సెకండ్ గేట్కి ఇక్కడ మనము, మా అల్లుడు వచ్చి కర్ణాటక నుంచి వచ్చినారు. ఆయన కొత్త బండి తెచ్చి ఇక్కడ పార్కింగ్ పెట్టినారు. మనము ఒక 4 రోజు 5 రోజు నుంచి బండి ఈడే పెడుతున్నారు. ఆయన పెడుతూ ఉంటే ఈరోజు సాయంత్రము టైం తెలియదు కానీ మాకు ఇప్పుడు తెలిసింది, వచ్చి చూసినాము. ఇక్కడ కార్కి అద్దం పగలగొట్టినారు. బ్యాక్ సైడ్ అద్దం పగలగొట్టి అది కార్ది షీట్ అంతా తీసి, కార్ అద్దం బ్యాక్ సైడ్ కారు డూమ్ పగలగొట్టి దాన్ని ఏ ఉద్దేశంతో పగలగొట్టినారో తెలియదు. దొంగతనం చేసేయడానికి ప్రయత్నించినారు లేక ఇంకా ఏమైనా ఉద్దేశంతో ఈడ చేసినారు, ఈ పగలగొట్టు చేసినారు తెలియదు. కానీ మేము మన 3 టౌన్ సిఐ గారికి, మన 3 టౌన్ సిఐ గారికి మనం విన్నపి చేస్తున్నాము. ఇది ఎవరు చేసినారు వాళ్ళకి మీరు ఎంత తొందరగా అయినా అంత తొందరగా చూసి వాళ్ళకి ఎంక్వైరీ చేసి ఎవరు చేసినారో వాళ్ళకి పట్టుకొని వాళ్ళకి శిక్షించాలని, దండించాలని మీకు కోరుతున్నాము. ఇది మనం ఇప్పుడు పోయి 3 టౌన్లో కంప్లైంట్ కూడా ఇస్తున్నాం. మనం డిఎస్పి కూడా కంప్లైంట్ చేస్తాం. మన 3 టౌన్ సిఐ సార్కి వినతి చేస్తున్నాము. సార్, మీరు ఇది ఎవరు చేసినారో వాళ్ళకి కొద్దిగా తొందరగా పట్టుకోవాలని మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. కార్ది కాస్ట్ వచ్చి 12 లక్షలు. ఇది కార్ తీసుకొని ఒక కితనే దినమా? ఒక 20 డేస్ అయింది కార్ తీసుకొని. సో కొత్తగా కారు, కొత్త కారు ఉంది, ఎవరు ఈడ వచ్చి ఇస్తున్నారు, ఎవరు లేదు అని ఆ ఉద్దేశంతో చేసినారు. మళ్ళీ ఇంకా ఏం ఉద్దేశంతో చేసినారు తెలియదు. కొత్త కార్కి ఇట్లా నష్టం చేసినారు. ఇది ఎవరు చేసినారు వాళ్ళకి పట్టుకొని మన 3 టౌన్ సిఐ గారు ఈ నష్టపరిహారము చెల్లిస్తారని కోరుతున్నాము.